ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం. స్వాములు, గ్రామ ప్రజలకు, భక్తులందరికీ మా యొక్క తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం తరఫున మా యొక్క వార్షికోత్సవ బ్రహ్మోత్సవ ఆహ్వానం మీకు తెలియజేస్తూ, తేదీ ఇరవై మూడవ తేదీ సోమవారం నుండి బుధవారం వరకు మా యొక్క తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో వార్షికోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆ యొక్క మూడు రోజులు శ్రీ శ్రీ నమిలికొండ రమణాచార్యులు గారిచే మూడు రోజుల బ్రహ్మోత్సవ కార్యక్రమాలు కూడా నిర్వహించడం ఈ యొక్క దేవస్థానంలో జరుగుతుంది. కావున భక్తులందరూ లోక కళ్యాణార్థం ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో పాల్గొని మీ యొక్క కుంకుమ పూజలలో, ఈ యొక్క హోమాలలో మీరు పాల్గొనవలసిందిగా మా దేవస్థానం తరఫున కోరుతూ ఉన్నాం. అలాగే సోమవారం రోజు ఉదయం నుండే సాయంత్రం వరకు వివిధ కార్యక్రమాలలో స్వామివారి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందులో మీరు పాల్గొని మీ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే మంగళవారం రోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం మహోత్సవం ఉంటుంది. అలాగే అదే రోజు కుంకుమార్చనలు కూడా ఉంటాయి. కాబట్టి మహిళలు కానీ భక్తులు కానీ పెద్ద ఎత్తున ఈ యొక్క నరసింహస్వామి దేవస్థానంలో పాల్గొని ఈ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే చివరి రోజు అయినటువంటి బుధవారం రోజు కూడా సుదర్శన లక్ష్మీ నరసింహ హోమం నిర్వహించడం జరుగుతుంది. అందులో పాల్గొనదలిచిన వారు కూడా ఇందులో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందలగ పొందగలరని మా దేవస్థానం తరఫున తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క మూడు రోజులు మహా అన్న ప్రసాద వితరణ కూడా కలదు. కావున భక్తులందరూ ఈ యొక్క పూజా కార్యక్రమాలలో పాల్గొని అన్నప్రసాద వితరణను స్వీకరించి ఈ యొక్క మా యొక్క దేవస్థానంని మరింత కమిటీ సభ్యులను ఉత్సాహపరచవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై లక్ష్మీ నరసింహస్వామి.